పాకాల సరస్సు మత్తడి వద్ద ప్రత్యేక పూజలు నిర్వహించిన ఎమ్మెల్యే పెద్ది సుదర్శన్ రెడ్డి గారు. రెండు పంటలకు సరిపడా సమృద్ధిగా సాగునీరు హర్షం వ్యక్తం చేస్తున్న పాకాల ఆయకట్టు రైతన్నలు. ఎమ్మెల్యే పెద్ది సుదర్శన్ రెడ్డి గారు. గత రెండు రోజులుగా కురుస్తున్న భారీ వర్షాలకు ఖానాపూర్ మండలం పాకాల సరస్సు మత్తడి పోస్తున్న మత్తడి పోస్తున్న శుభతరుణంలో నర్సంపేట శాసనసభ్యులు శ్రీ పెద్ది సుదర్శన్ రెడ్డి గారు మత్తడి వద్ద ప్రత్యేక పూజలు నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా ఎమ్మెల్యే గారు మాట్లాడుతూ గత రెండు మూడు రోజుల నుంచి కురుస్తున్న భారీ వర్షాలకు పాకాల సరస్సు మత్తడి పడటం ఎంతో శుభపరిణామం అన్నారు. ఈ సందర్భంగా సరస్సు వద్ద ప్రత్యేక పూజలు ప్రజాప్రతినిధులతో కలిసి నిర్వహించడం జరిగింది. పాకాల ఆయకట్టు కింద ఉన్న వేల ఎకరాలకు సమృద్ధిగా ఈ సరస్సు ద్వారా సాగునీరు అందుతుంది. రెండు పంటలకు సరిపడ సాగునీరు అందుతున్న సందర్భంగా రైతన్నలు తమ సంతోషాన్ని వ్యక్తం చేశారు. అనంతరం నిండు కుండలా మారిన పాకాల సరస్సు మత్తడిని పరిశీలించారు. కార్యక్రమంలో ఓడీసీఎంఎస్ చైర్మన్, ఎంపీపీ, జెడ్పీటీసీ, మండల పార్టీ అధ్యక్షులు, ఎంపీటీసీ, సర్పంచ్, ఆర్ఎస్ఎస్ కన్వీనర్లు తదితరులు ఉన్నారు.
అరే అయ్యో ఉపేంద్ర గారు అబ్బా అడ్డం వస్తుంది. దిగుతా అన్న రేపటి నుంచి.